ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మానవ జన్మ యొక్క ప్రాముఖ్యము గూర్చి చదువుకుందాము. ఈ అద్భుత విశ్వమునందు భగవంతుడు కోటానుకోట్ల జీవులను సృష్టించి ఉన్నారు. దేవ, యక్ష, కిన్నెర, గంధర్వాదులు, జంతువులు, కీటకములు, మానవులు మొదలగు వాటిని సృష్టించెను. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశము వీటన్నింటినీ జీవకోటి నివసించుట కొరకు సృష్టించెను. వీరిలో ఎవరి పుణ్యము ఎక్కువగా ఉండునో వారు స్వర్గమునకు, ఎవరి పాపములు ఎక్కువగా ఉండునో వారు నరకమునకు పోవుదురు. పాపపుణ్యములు సమానముగా ఉన్నప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనమునకై కర్మలు చేయుదురు. వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయేల మోక్షము గాని పుట్టుక గాని వారు వారు చేసుకొనిన కర్మపై ఆధారపడి ఉండును. మానవ శరీరము యొక్క ప్రత్యేక విలువ మరియు మానవుని విద్యుక్త ధర్మము గూర్చి తదుపరి పారాయణలో చదువుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.